ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ బల్లగుద్ది మరీ చెప్తున్నా తల్లి, ఉగాది తర్వాత దుమ్ము లేపబోతున్నావు. గజకేసరి యోగం పట్టబోతోంది. ఏది పట్టుకున్నా ఇక బంగారమే, మట్టి ముట్టుకున్నా కూడా బంగారమే మెరిసిపోతుంది. నీ ఇంట్లో ధనవర్షం కురవబోతోంది. ఇన్నాళ్ళు నువ్వు ఏవైతే అనుభవించావో దరిద్రాలన్నీ కూడా నీకు దూరం కాబోతున్నాయి. ఇక మీదట అన్నీ కూడా అదృష్టాలే. నువ్వు ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా కూడా అంత అదృష్టంగా మారిపోతుంది, అంత బంగారంగా మారిపోతుంది. ఈ ఉగాది తర్వాత ఇక జీవితం నీదే, నువ్వు మహారాజువే కాబోతున్నావు. నీకు గజకేసరి యోగం పట్టబోతుంది బిడ్డ. గజకేసరి యోగం అంటే మామూలు యోగం కాదు, అది కోట్లల్లో ఒక్కరికి మాత్రమే వస్తుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే గజకేసరి యోగం పడుతుంది. అలాంటి గజకేసరి యోగం ఈ రోజు ఈ ఉగాది రోజున నిన్ను వరించబోతోంది బిడ్డా. నీ సాయి అయితే చాలా ఆనందంగా ఉన్నాడమ్మా. ఈరోజు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు, సంతోషంతో పొంగిపోతున్నాడు. ఎందుకంటే నా బిడ్డకి గజకేసరి యోగం పట్టబోతోంది. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ దూరం కాబోతున్నాయి. ఇన్నాళ్ళు అనుభవించిన దరిద్రాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. అందుకు నీకంటే కూడా నీ సాయి, నీ తండ్రి ఎక్కువ ఆనందపడిపోతున్నాడు. ఆ గజకేసరి యోగాన్ని అందుకోవటానికి సిద్ధపడు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజైతే ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే ఖచ్చితంగా మన జీవితాలు మారిపోతున్నాయి. మన జీవితంలో ఏదో పెను మార్పు అయితే ఈ ఉగాది రోజున బాబాగారు తీసుకురాబోతున్నారు. ఏవో మిరాకిల్స్నైతే మన జీవితంలో సృష్టించబోతున్నారు. ఏవో అద్భుతాలనైతే మన జీవితంలో చేసి చూపించబోతున్నారు బాబాగారు. మరి నిజంగా బాబాగారి భక్తులు అయితే గనక తప్పకుండా బాబాగారు ఏం చెప్తున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో వినాలి, విని తీరాల్సిందే. మనము గనక అలా బాబాగారి సందేశాలను, సూచనలు అందుకొని బాబాగారి అడుగుజాడల్లో బాబాగారి వేలు పట్టుకొని అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే చిన్న పిల్లల్లాగా, ఎలా అంటే తండ్రి చిటికెన వేలు పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిన బిడ్డల్లాగా మనం నడుచుకుంటూ అలా వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అనుకోండి, ఇక బాబాగారు రక్షణ ఇస్తారు చూడండి. ఒక కోడి ఎలా అయితే తన బిడ్డలని తన రెక్కల చాటున పెట్టుకొని కాపాడుకుంటుందో, ఏ కష్టము రానివ్వకుండా, ఏ గద్దలు, ఏ జంతువులు, ఏ పక్షులు తన పిల్లల్ని తినకుండా, వాటికి ఏ హాని తలపెట్టకుండా ఎలా అయితే ఆ కోడిపెట్ట బిడ్డల్ని కాపాడుకుంటుందో, పిల్లల్ని కాపాడుకుంటుందో అలా రక్షిస్తారండి బాబాగారు. ఖచ్చితంగా తన రెక్కల మాటున, తన గొడుగు మాటున దాచేసుకుని మన దరికి కష్టం అన్నదే రానివ్వరు, కన్నీళ్ళన్నవే రానివ్వరు. ఏ చెడు శక్తులు, దుష్ట శక్తులు, చెడు వ్యక్తిత్వం ఉన్న మనుషులు కానీ ఎవరైనా అవ్వనివ్వండి, మన దగ్గరికి రానివ్వరు అసలు. అలా కావిలి కాస్తారు, కాపలా కాస్తారు. కాబట్టి ఖచ్చితంగా బాబాగారి సందేశం అయితే విని తీరాల్సిందే. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నామక్క, సరైనటువంటి ఫలితం లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అనేసి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. మీకు ఉన్న చోటని కదలకుండానే మీరు మీ ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అందుకోవచ్చు. అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా అవనివ్వండి, మొండి సమస్య అవనివ్వండి, గుప్త సమస్య అవనివ్వండి. ఇంట్లో మనం మన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా చెప్పుకోకుండా పరిష్కరించుకోవాలి అనుకుంటూ ఉంటాం. అలాంటి వాటికన్నిటికీ మీరు రహస్యంగా మీరు పరిష్కారం అయితే పొందవచ్చు. ఎందుకంటే మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక్క ఫోన్ కాల్ చాలు. మీరు కూర్చున్న చోటు నుంచినే. ఇక్కడ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేసేయండి, 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలతో అల్లాడిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాటన్నింటికీ కూడా పరిష్కారాలు అందిస్తారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. మీ లైక్ అనేది నాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ని అందిస్తుంది, మన వీడియోని ఇంకొంతమందికి జనాల్లోకి తీసుకువెళ్తుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ ఉగాది తర్వాత దుమ్ము లేపబోతున్నావు తల్లి. నీ జీవితం ఎలా మారబోతుంది అంటే నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నువ్వు శాసించే స్థాయికి నువ్వు ఎదుగుతావు. ప్రతి ఒక్కరూ కూడా నీ మాట వినాల్సిందే, నీకు సలాం కొట్టాల్సిందే. ఇంతకు ముందు నిన్ను ఎవరైతే అవమానించారో, హేళన చేశారో, నిన్ను చూసి నవ్వారో, నువ్వు చేతకాని దానివని, చేతగాని వాడివని నిన్ను చిన్నచూపు చూశారో, నువ్వెందుకు పనికిరావు, నీ చేత కాదు అని ఎవరైతే నిన్ను తిరస్కరించారో, ఇంతకాలం నువ్వు ఏ డబ్బు అయితే లేక అల్లల్లాడిపోయావో, అలమటించిపోయావో, ఆ డబ్బు లేని కారణంగా నువ్వు ఎన్ని చీత్కరింపులు, చీత్కారాలు ఎదుర్కొన్నావో, ఎన్ని చిన్న చూపులను భరించావో, ఎన్ని హేళనలను భరించావో, కుటుంబ పరంగా ఎంత బాధలు అనుభవించావో, ఎంత నలిగిపోయావో, ఆ డబ్బు అన్నది లేక, ఆ పేరు అన్నది లేక, ఆ ప్రతిష్ట అన్నది లేక, నీకంటూ సరైన సంపాదన లేక, నీకంటూ ఉండటానికి సరైన ఇల్లు లేక, నీకంటూ సరైన వ్యక్తులు లేక, నీకంటూ సరైన ఒక వ్యాపారం అన్నది లేక, నీకంటూ నీ కుటుంబం కోసం ఒక చక్కటి ఉపాధి అన్నది లేక ఎంత విలవిల్లాడిపోయావు బిడ్డ. నీ సాయి ప్రతీదీ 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 చూస్తూనే ఉన్నాడు తల్లి. నువ్వు అనుకున్నావు కదా, నా తండ్రి నా సాయి కూడా నన్ను వదిలేశాడు, నా కష్టానికి వదిలేశాడు, నీ కష్టంలో నువ్వు మునుగు తేలు, నాకు సంబంధం లేదు అన్నట్టు బాబా కూడా అలా చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాడు అని ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు బిడ్డ కదా. నీ సాయిని కూడా అపార్థం చేసుకున్నావు కదా. తప్పులేదులే, నీ కష్టం అలా ఉంది, నీ బాధ అలా ఉంది, అర్థం చేసుకోగలను. కానీ చూస్తున్నాడు బిడ్డ, నీ తండ్రి చూస్తున్నాడు, నీ సాయి చూస్తున్నాడు, నీ ప్రతి కష్టము చూస్తున్నాడు, నీ ప్రతి బాధ చూస్తున్నాడు, నీ ప్రతి పరిస్థితిని దగ్గరుండి మరీ చూస్తున్నాడు. కానీ ఒక్క విషయం బిడ్డ, నీ సాయి నీ చెయ్యి ఎప్పుడూ కూడా వదిలిపెట్టలేదమ్మా. నీకు ఏదైనా పెద్దగా రాబోతున్న ప్రమాదాన్ని గోరంతా చేసి నీకు అందించాను. ఈ గోరింతకే ఇంత అల్లల్లాడిపోతున్నావే, నిజంగా ఆ కొండంత ఉప్పెన లాంటి నీ మీద పడాలి అని చూస్తోంది. చూసినప్పుడు ఆ కొండంత కష్టాన్ని, ఉప్పెన అంత కష్టాన్ని నీ మీద పడకుండా దాన్ని చిన్నగా గోరంత చేసి ఇచ్చాను. దానికే విలవిల్లాడిపోతున్నావు. నిజానికి ఆ కొండంత కష్టం నీ మీద వచ్చి పడితే ఏమయ్యేదానివి? భరించగలిగేదానివా? కాదు కదా. ఇప్పుడైనా అర్థమైందా నీ సాయి నీతో ఉన్నాడని? ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా బిడ్డ, బాబా ఇంకా ఎన్నాళ్ళు ఈ దరిద్రం, ఈ దరిద్రంలో ఎన్నాళ్ళు తండ్రి నా జీవితం? బిడ్డలకి వాళ్ళు కోరిన కోరికలు తీర్చలేకపోతున్నా, వాళ్ళు కోరిన చదువులు వారికి అందివ్వలేకపోతున్నా, వారు కోరిన వస్తువుల్ని వారికి ఇవ్వలేకపోతున్నా.
నలుగురితో పాటు సంతోషంగా ఉంచలేకపోతున్నా నా కుటుంబాన్ని. ఈరోజు నాకంటూ తల దాచుకోవటానికి ఏ గూడు లేదు, ఏ ఇల్లు కూడా లేదు. పిల్లల్ని మంచి పై స్థాయిలో చదివించాలి అనుకుంటే అది నా వల్ల అవ్వటం లేదు. నాలాగే నా బిడ్డలు కూడా ఇలా పేదరికంలోనే మగ్గిపోవాల్సిందేనా? వారైనా 4 అక్షరాలు మంచి స్కూల్లో చదువుకుంటే ఉన్నత స్థాయికి వస్తే మా జీవితాలు మారిపోతాయేమోని కలలు కంటున్నా. అది జరిగేటట్టు లేదు తండ్రి. ఈ జీవితానికి అర్హత లేదేమో. ఆనందం అన్నది నా తలరాతలో రాయటం మర్చిపోయావా తండ్రి? నువ్వు కష్టంతోనే గడిపేయి, కష్టంతోనే ఉన్నంతకాలం బ్రతికేయి అంటూ రాసేసావా? బిడ్డకు పెళ్లి చెయ్యాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, పెళ్లి జరగటం లేదు, మంచి సంబంధాలు రావటం లేదు, దానికి కావాల్సిన డబ్బు నా దగ్గర ఎక్కడిదయ్యా? తినటానికి ఆ పూటకు ఆ పూటకు సరిపోతుంటే నేను ఇక పెళ్ళిళ్ళు పేరంటాలు ఏం చెయ్యను, ఇల్లు బంగ్లాలు ఏం కట్టను? పోనీ సొంతంగా వ్యాపారం చేద్దామా అంటే అంత డబ్బు కూడా నా దగ్గర లేదే. ఇక నేను చేస్తున్న పనికి ఏదో 10 20 వస్తుంది కానీ అంతకు మించి రావటం లేదు. అది తినటానికి ఉండటానికి సరిపోతుంది. ఆ డబ్బులు కూడా సరిపోక అప్పులు చేయాల్సి వస్తుంది. ఒక పక్క ఇంట్లో మనశ్శాంతి లేదు, చికాకులు, చిరాకులు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఎన్నని తట్టుకోవాలయ్యా నేను? ఏదైనా ఒక అద్భుతాన్ని చేసి నా జీవితాన్ని మార్చవయ్యా. నాకు ఇంకా చాలు తండ్రి, ఈ బాధలు కష్టాలు నేను అనుభవించలేను. అనుభవించి కష్టాలు పడి పడి విసిగిపోయి ఉన్నాను. నా జీవితంలో ఇక సంతోషం సుఖం కావాలి తండ్రి. వాటి రుచి కూడా నేను చూడాలి. ఎందుకంటే ఇంతకాలం ఇన్నాళ్లుగా పుట్టినప్పటి నుంచి కూడా కష్టాలు కన్నీళ్ళనే రుచి చూస్తూ వస్తున్నానే కానీ ఆనందం అన్నదాన్ని ఇంతవరకు కూడా రుచి చూడలేదు తండ్రి. ఇక ముందైనా నాకు ఆ భాగ్యం కలిగిస్తావా? నా ఇంట్లో దేనికి లోటు లేదు అన్నట్టు చేస్తావా అంటూ అడిగావు కదా బిడ్డ. అందుకే నీకోసమే నీ సాయి ఒక మంచి అవకాశాన్ని తీసుకువచ్చాడు. నీకు మహారాజయోగం పట్టేలా చేస్తున్నాడు. గజకేశరి యోగం నీకు పట్టబోయేలా చేస్తున్నాడు. ఇక నీ జీవితంలో కన్నీళ్లు ఉండవు, కష్టాలు ఉండవు, ఏడుపులు ఉండవు, అగచాట్లు ఉండవు. ఇక మీదట అన్నీ కూడా అద్భుతాలే, అదృష్టాలే. ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే. నువ్వు మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుంది. నువ్వు ఏది కోరితే అది నీ కాళ్ల దగ్గరకు వచ్చి వాలుతుంది. ఇక సంతోషం తప్ప కష్టమన్నది నీ జీవితంలో ఉండదు. ఈ ఉగాది రోజు నుంచే బిడ్డ నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు. ఒక్కసారి నీకు గజకేసరి యోగం పట్టింది అంటే నీ జీవితానికి తిరుగుండదు. నీ జీవితం సుడి తిప్పబోతోంది.
గజకేసరి యోగం అంటే ఏనుగు, సింహం రెండు జంతువుల కలయిక. ఆ రెండిటి కలయిక కలిగిన గజకేసరి యోగం నీకు పట్టబోతోంది అంటే నువ్వు ఎంత బలంగా తయారవబోతున్నావో అర్థం చేసుకో. నీకు ఎంతటి అదృష్టం వరించబోతోందో నువ్వు అర్థం చేసుకో. కోరినంత డబ్బు, కోట్ల డబ్బు, ధనవర్షం నీ ఇంట్లో కురవబోతోంది, నీ చేతికి అందబోతోంది. ఇక కలలు కంటున్నావు కదా, నేను ఒక పెద్ద బంగ్లా కట్టాలి, ఇల్లు కట్టాలి, నాకు నచ్చినట్టు నేను కట్టుకోవాలని నీ సొంతింట్లోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. బిడ్డలకు పెళ్లి చెయ్యాలని చూస్తున్నావు కదా, మంచి బంగారం లాంటి పెళ్లి సంబంధాలతో బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తావు. వాళ్ళ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. మంచి వ్యాపారం మొదలు పెట్టబోతున్నావు. బిడ్డలకి మంచి విద్య చెప్పించబోతున్నావు. ఇన్నాళ్ళు నిన్ను ఎవరైతే అవమానించారో, హేళన చేశారో, నిన్ను చూసి నవ్వారో వాళ్ళు ఈరోజు నీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఎందుకంటే నీతో వాళ్లకు అవసరం పడింది. ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకోకపోతే వాళ్లకు ఇంకొక మార్గం లేదు. నిన్ను చూసిన నవ్విన వాళ్లే నవ్విన నాపచేనే పండింది అంటూ ఈరోజు నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. ఎంతో తెలివైన పదునైన దానివిగా ఉండబోతున్నావు బిడ్డ. అంతేకాదు, ఆర్థిక వృద్ధి అనేది జరుగుతుంది. నీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అలాగే ప్రతి ఒక్క మనిషి కూడా నీకు సలాం కొట్టబోతున్నారు, నిన్ను గుర్తించబోతున్నారు, నీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇక నువ్వు వివాహం కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఇక మీదట నువ్వు దేనికోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అది వస్తువులైనా మనుషులైనా వాటంతట అవే నిన్ను వెతుక్కుంటూ రావాల్సిందే. అలాంటి అదృష్టం, అలాంటి గజకేసరి యోగం నీకు పట్టబోతోంది. అనేక ప్రయోజనాలని నువ్వు పొందబోతున్నావు బిడ్డ. నీకు జ్ఞానం, డబ్బు, సంపద అన్నీ కూడా అయస్కాంతంలా నిన్ను వచ్చి అతుక్కోబోతున్నాయి. ఇక ఇన్నాళ్ళు పడ్డ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతావు. ఇప్పటి వరకు నువ్వు ఎవరికైనా బాకీ ఇచ్చి ఉంటే వారంతట వారే ఆ డబ్బు తీసుకువచ్చి నీ చేతికి అందిస్తారు. అద్భుతమైన ఫలితాలను నువ్వు చూడబోతున్నావు. గజకేసరి యోగం నుంచి నువ్వు అద్భుతమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతావు. బంగారం కొంటావు, భూములు కొంటావు. గజకేసరి యోగం ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే నీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళు నీ పట్ల స్నేహభావంతో ఉంటారు, శత్రుత్వం పోతుంది. ఇక వాళ్ళే నీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళే నీ సహాయం అడగటానికి వస్తున్నారు, సిద్ధంగా ఉండు. కానీ నువ్వు వాళ్ళలాగా చెయ్యకు, నీకు తోచింది నువ్వు సహాయం చెయ్యి బిడ్డ. ఎప్పుడూ అడుగుతున్నావు కదా, ఇంట్లో ఒకరికి పోతే ఒకరికి అనారోగ్య సమస్యలు తండ్రి, అవి చూడలేకపోతున్నాను అని. అలాంటి దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా దూరం కాబోతున్నాయి. అంటే కుటుంబంలో శాంతి నెలకొంటుంది, సంతోషాలతో ఉంటారు, అంత ఆరోగ్యంతో ఉండబోతారు. బిడ్డ, అర్థమైంది కదా నీకు పట్టబోతున్న గజకేసరి యోగం ఎంత గొప్పదో, ఎంత అద్భుతమైనదో. అది ఈ రోజు ఈ ఉగాది నుంచి నీకు మొదలు కాబోతుంది. ఈ గజకేసరి యోగాన్ని నీ బాబా దోసిట్లో నింపుకొని తీసుకుని వచ్చాడు. అందుకో బిడ్డ, నిర్లక్ష్యం చెయ్యకు, తోసిపుచ్చుకో. నా దోసిట్లో ఉన్న ఈ గజకేసరి యోగాన్ని నువ్వు అందుకో. అందుకని నీ భవిష్యత్తుని ఉజ్వలంగా తయారు చేసుకో, బంగారుమయం చేసుకో. నీకు ఇక తిరిగే ఉండదు. నువ్వు పట్టిందల్లా బంగారమే అవుతుంది. డబ్బు ధనవర్షం నీ ఇంట్లో కురుస్తుంది. దేనికి లోటు అన్నదే ఉండదు. సిరి సంపదలకి, ఆయురారోగ్యాలకి, అష్టైశ్వర్యాలకి, ప్రతి ఒక్క దానికి నీ ఇంట్లో లోటు అన్నదే ఉండదు అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.